Hi friends, welcome to Kammani Amma Ruchulu. ఈరోజు మన కిచెన్లో అరిసెలు చేసుకుందాము. సంక్రాంతి స్పెషల్ అరిసెలు. సంక్రాంతి పండగ అంటేనే ప్రతి ఒక్కరము అరిసెలు చేసుకుంటాము. అరిసెలు చేయకుండా సంక్రాంతి పండగ చేసినట్లే ఉండదు. ఈ అరిసెలను ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ అరిసెలను ఎలా చేయాలో ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూద్దాము. అరిసెలు చేయటానికి రేషన్ బియ్యం బాగుంటాయి. పాలిష్ బియ్యం కంటే రేషన్ బియ్యంతో చేసిన అరిసెలు మెత్తగా ఉంటాయి. ఇప్పుడు 1 కేజీ రేషన్ బియ్యం తీసుకున్నాను. ఒక గిన్నెలో పోసి శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. 24 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న బియ్యాన్ని ఒక 5-6 గంటలకు ఒకసారి శుభ్రంగా కడుగుతూ మళ్ళీ కొత్త వాటర్ పోసి నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోకుండా ఆ వాటర్తోనే ఉంచితే బియ్యం పిండి పుల్లగా ఉంటుంది. ఈ నానిన బియ్యాన్ని వడకట్టుకొని వెంటనే మరపట్టించుకోవాలి. బియ్యం ఆరిపోకూడదు. ఆరిపోవటం వల్ల అరిసెలు చేసినప్పుడు విరిగిపోతాయి. మరపట్టిన పిండిని జల్లించుకోవాలి. జల్లించుకుంటే దానిలోని నూక ఏమైనా ఉంటే వస్తుంది. అది తీసివేసి ఈ పిండిని ఎప్పటికప్పుడు ఇలా అదిమి పట్టి ఉంచాలి. బెల్లము తీసుకోవాలి. ఇప్పుడు బెల్లం కేజీ బియ్యానికి 3/4 కేజీ బెల్లం తీసుకోవాలి. ఈ బెల్లానికి 1.5 గ్లాసు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఈ బెల్లము కరిగాక వడకట్టుకోవాలి. ఇప్పుడు పాకం ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. పాకం లేతగా వస్తే అరిసెలు విరిగిపోతూ ఉంటాయి. ముదిరిగా వస్తే గట్టిగా అవుతాయి. ఇలా సాఫ్ట్గా ఉండేలాగా చూసుకొని పాకం తీసుకోవాలి. ఇప్పుడు పాకం వచ్చింది. ఇలాచీ పౌడర్ వేసుకొని బియ్యపిండి వేసుకొని కలుపుకోవాలి. బియ్యపిండి మొత్తం పాకంలో కలిసేటట్టు కలుపుకోవాలి. బియ్యపిండి వేసేటప్పుడు ఇంకొకరి హెల్ప్ అవసరం అవుతుంది. బియ్యం నానబెట్టుకునేటప్పుడే ఒక హాఫ్ కేజీ ఎగస్ట్రా వేసుకుంటే బియ్యం పిండి మిగులుతుంది. కొంచెం లూజ్ అయినా వేసుకొని కలుపుకోవచ్చు. పాకంలో కొంచెం ఏమన్నా తేడాలు ఉంటే కొంచెం బియ్యపిండి ఎక్కువ పట్టొచ్చు. ఇలా కలుపుకోవాలి గట్టిగా. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఇలా అరిసె చేసుకునే విధంగా కలుపుకోవాలి. ఇలా ముద్దలా రావాలి. ఇప్పుడు దీనిలో కొంచెం నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేసాక పిండి చల్లారకుండా మూత పెట్టుకుందాము.
ఇప్పుడు ఆయిల్ ప్యాకెట్స్ని ఇట్లా కట్ చేసుకొని అరిసెల పిండిని తీసుకొని ఇలా అరిసెలు చేసుకుందాము. చేసిన ఈ అరిసెలను ఆయిల్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఇప్పుడు వీటిని వేసుకుందాము. ఆయిల్లో వేసేటప్పుడు 1 లేదా 2 అరిసెలు వేసుకోవాలి, ఎక్కువగా వేసుకోకూడదు. ఇలా వేయటం వల్ల మంచిగా పొంగుతాయి. ఒకవైపు ఫ్రై అయ్యాక రెండో వైపు టర్న్ చేసుకోవాలి. మరి ఒకటి వేసుకొని ఇప్పుడు ఈ ముందుగా వేసిన దాన్ని తీసుకొని అరిసెలు ఒత్తే చెక్క మీద పెట్టుకొని ఇలా ఒత్తుకోవాలి. తీసి ఒక ప్లేట్లో వేసుకుందాము. ఇప్పుడు 1 by 1 ఇదే ప్రాసెస్లో అన్నీ చేసుకోవాలి. అరిసెలు ఇలా చేస్తే చాలా ఈజీగా వస్తాయి. అరిసెలు సంక్రాంతి స్పెషల్ అరిసెలు రెడీ. మీరు కూడా ఈ సంక్రాంతి పండగకి చాలా ఈజీగా ఇలా అరిసెలు చేసుకోండి. పండగని ఎంజాయ్ చేయండి.